ఫీల్ కావద్దు. ఒకటి
మీరు ఫీల్ చేస్తారు కదా, మన యూట్యూబ్కి మనకు అవసరం అదే కదా మేడం, మనం ఫీల్ చేయటం మనం
మేము యూట్యూబే కాదండి, మేము శాటిలైట్ జర్నలిస్టులను చేసి వచ్చినాము.
రైట్, ప్లీజ్ క్యారీ.
ఓకే, మీ పార్టీ వైసీపీ కోసమే మీరు ఇన్ని మాట్లాడారు, మళ్ళీ అంత తిన్నాక కూడా మీరు ఇట్లా మాట్లాడొద్దు అనొద్దు. కానీ మీ పార్టీ అనేది వైసీపీ కోసమే పెట్టిర్రు అనేది ఒకటి. రెండో క్వశ్చన్ వచ్చేసి చంద్రబాబు నాయుడు స్టాండ్ ఏమో రాజధాని అమరావతి, వీళ్ళొచ్చేమో 3 రాజధానులు అన్నారు. మీరు ఎటువైపు స్టాండ్ తీసుకుంటారు?
పండరి నువ్వు కూడా ఉత్సాహంగా అడిగేసే త్వరగా, దా దా ప్లీజ్. లే అడగండి త్వరగా, వన్ బై వన్ త్వరగా. అండ్ బిగ్ టీవీ రామ్ ప్రసాద్ ఉన్నాడు, బిగ్ క్వశ్చన్ త్వరగా.
ఓకే, నమస్తే అన్న, నా పేరు పండరి, సీనియర్ జర్నలిస్ట్, మిర్రర్ ప్లస్లో వర్క్ చేస్తాం. అదే ఇంతకుముందు అడిగినట్టుగా అసలు ఏదైతే భారత చైతన్య యువజన పార్టీ పుట్టిందే వైఎస్ఆర్సీపీ కోసం, అక్కడ ఉన్నటువంటి బీసీ ఓట్ల కోసం, ఎక్కడైతే బలమైన అభ్యర్థులు ఉన్న కాడ మీ బీసీకి సంబంధించిన వాళ్ళని పెట్టుకొచ్చిండ్రు అనే దాని మీద ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. మన వాళ్ళు ఏదో ఒక క్వశ్చన్ ఇచ్చారు కానీ దాని మీద అంత పస అనిపించలేదు. ఒక సీనియర్ జర్నలిస్ట్ నేను అడగలేకపోయినా కానీ ఇది నా పర్సనల్ క్వశ్చన్, దీనికి మాత్రం మీరు సమాధానం చెప్పాలి.
8 నెలలకు ముందు భారత చైతన్య యువజన పార్టీ ఆవిర్భావం జరిగిన తర్వాత నా మీద కానీ పార్టీ మీద కానీ అనేక రకాలైన ఆరోపణలు చేస్తున్నారు. నా వెనక ఎవరో ఉన్నారు, నా వెనక ఏదో పార్టీ ఉంది, ఏదో పార్టీ కోసం నేను ముందుకొచ్చాను అని చెప్పి రకరకాల ఆరోపణలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఆరోపణలన్నీ కూడా పూర్తి అవాస్తవమని నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పడం జరిగింది. ఏదో ఒక పార్టీ కోసమో ఒక నాయకుడి కోసమో నేను పార్టీని తీసుకురావాల్సిన అవసరం లేదు. నిజంగా ఇలా ఆరోపణలు చేస్తున్న వాళ్ళలో ఏ ఒక్కరైనా దీనికి ఆధారాలు చూపిస్తే నేను ఏదో పార్టీతో కానీ నాయకుడితో కానీ లాలూచి పడ్డాను, లేదా నా వెనక ఏదో పార్టీ ఉంది, నాయకులు ఉన్నారని చెప్పి నిరూపించగలిగితే ఈరోజే నేను రాజకీయాలు మానేసి పార్టీని రద్దు చేసుకోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
Give a big hand. Yes.
100కి 100% bcyparty ఈ రెండు పార్టీలకి ప్రత్యామ్నాయంగానే వచ్చింది. అయితే నా మీద ఇన్ని రకాలుగా, నా మీద కావచ్చు పార్టీ మీద కావచ్చు, ఇన్ని రకాలుగా ఆరోపణలు రావడానికి కారణం ఏంటంటే ఈ రాష్ట్రంలో మీడియా కావచ్చు, వ్యవస్థలు కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఏదో ఒక రకంగా ఈ రెండు పార్టీలకు అనుకూలమో వ్యతిరేకంగా అన్నట్టు రాజకీయం అంటే ఈ రెండు పార్టీలో ఉండాలి, మూడో వ్యక్తి రాకూడదు, మూడో వ్యవస్థ రాకూడదు అనే ఆలోచన ఉండడం వల్లే ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇందులో భాగంగానే ఇప్పటి వరకు వచ్చిన చాలా పార్టీలు ఇలాంటి ఆరోపణలు తట్టుకోలేక, ఇలాంటి ఆరోపణల ముందు నిలబడలేక వెనకడుగేసిన పరిస్థితి కూడా ఉండదు. ఖచ్చితంగా నేను ఒకటే చెప్తున్నాను, నా మీద పార్టీ మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా ఈ రెండు పార్టీలకు ఇంటికి పంపించేంత వరకు బీసీ యువజన పార్టీ పోరాటం చేస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో బీసీ యువజన పార్టీ ఒక చరిత్ర అయితే రాయడానికి సిద్ధంగా ఉంది, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఇక ఇంతకుముందు క్వశ్చన్ అడిగినట్టు రాజధాని విషయంలో BC యువజన పార్టీ చాలా స్పష్టంగా ఉంది. ఇప్పటికే చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏ రాష్ట్రానికైనా రాజధాని ఒక్కటి ఉంటేనే అది అభివృద్ధి చెందుతుంది, ప్రజలకు, రాష్ట్రానికి, రాష్ట్ర అభివృద్ధికి అన్ని రకాలుగా మేలు చేకూరుతుందనేదే బీసీ యువజన పార్టీ ఉద్దేశము. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానుల అంశాన్ని ముందుకు తీసుకొని వచ్చారు. ఈ మూడు రాజధానుల అంశం అనేది కేవలము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అతని పార్టీకి సంబంధించిన వ్యక్తిగత అంశము. వాళ్ళు వ్యాపారాలు చేసుకోవడం కోసము, భూ కబ్జాలు చేసుకోవడం కోసము ఈ అంశాన్ని ముందుకు తీసుకొచ్చారు తప్ప దీనివల్ల రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఏమాత్రం ఉపయోగం లేదనే విషయము జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, ఆ పార్టీ నాయకులకు కావచ్చు, అందరికీ తెలిసిన విషయమే. ఇంకొక విషయం ఏమంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతూ ఆయన మీద కొన్ని వ్యక్తిగత విమర్శలు చేస్తారు. ముగ్గురు పెళ్ళాలని, మూడు పెళ్ళిళ్ళని రకరకాల ఆరోపణలు చేస్తుంటారు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు చేసుకుంటే అది ఆయన వ్యక్తిగత విషయము, నష్టమో కష్టమో ఆయన పడతారు తప్ప రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు వచ్చే నష్టం అంటూ ఏమీ ఉండదు. కానీ ఈ రాష్ట్రానికి మూడు రాజధానులు తీసుకురావడం వల్ల మాత్రం ఖచ్చితంగా రాష్ట్రానికి ఇబ్బంది, రాష్ట్ర ప్రజలకు ఇబ్బంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir.
తగ్గేదేలే.